హాయ్ హలో అండి, welcome back to my channel AVSR vlogs 149. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే ఇంకా మేము తిరుమలకి రెడీ అవుతున్నాము. పిల్లలకి ఇంకా ఎప్పటి నుంచో గుండు చేయిద్దామనేసి మొక్కున్నాము. సో ఇంకా కుదరలేదు, దానికోసం అనేసి ఇంకా ఈరోజు అయితే కుదిరింది. శ్రీరామనవమి ముందు రోజే బయలుదేరుతున్నాము. బట్ అక్కడ రష్ ఎలా ఉంటుందో ఏమో, భయంగా ఉంది. ఏమో దేవుడి దయ వల్ల గబాన్ అయిపోతే బాగుండు. ఇంకా పిల్లలకి మళ్ళీ మధ్యలో స్నాక్స్ కోసం అనేసి ఇంకా మజ్జిగ, అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, సో మజ్జిగ, కూల్ డ్రింక్, చిప్స్ ఇంకా అవి ఇవి పెట్టుకున్నాను స్నాక్స్ అనేసి, బస్సులో తింటారు కదా అనేసి. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరాం కాబట్టి ఎక్కువ రష్ ఉంది, ప్లస్ మళ్ళీ చాలా ఎండలు ఉన్నాయండి. రెడీ అయిపోయాం మేమైతే, బయలుదేరిపోయాము. బయట అయితే ఇది బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. బస్ స్టాండ్ దగ్గర అయితే అయ్యో చిన్న హడావిడిగా లేదండి, చాలా రష్ ఉంది. అసలు మేమైతే బస్సు కూడా రానే లేదు, అక్కడెక్కడో స్ట్రక్ అయిపోయింది. ఇంకా అక్కడికి పోయి మేము ఎక్కేసాము. బెంగళూరులో బస్సులు ఏంటంటే లేడీస్కి ఫ్రంట్ సైడ్ ఉంటుంది కూర్చోడానికి, బ్యాక్ సైడ్ జెంట్స్కి ఉంటుందండి. అది చాలా బాగుంది నాకైతే అట్లా పెట్టడము, ఎందుకంటే ఇద్దరు ఒకటే చోట అయితే రాసుకుంటూ పూసుకుంటూ ఉంటారు. సో ఇదైతే బాగుంది. ఇంకా ఎలాగలా ఎక్కేసాము, బస్సు ఎక్కేసాము, తిరుపతిలో దిగేసాము. ఇంకా 9 o'clock అయిపోయింది. ఇంకా తిందామనేసి ఇంకా అక్కడే ఒక హోటల్ ఉంటే అక్కడే తినేసాము. ఇంకా ఇక్కడైతే టోకన్లు కిందే ఇస్తారండి, బస్ స్టాప్ పక్కనే. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి ఇంకా అక్కడ క్యూలో అయితే నిల్చుకునేసాము. చాలా మంది చెప్పారు 9 o'clockకి లేదు అనేసి. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశారంట నైట్ టైము 9 o'clockకి ఓపెన్ చేయడము. ఇంకా సర్లే అది మంచిదే కదా నా కోసమే అనేసి అనుకున్నట్టు ఇంకా వెళ్ళిపోయాము. అక్కడైతే చాలా రష్ ఉందండి. ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా టోకెన్స్ తీసుకోవడానికైతే ఇక్కడైతే 12 కౌంటర్లు అయితే ఉన్నాయి. మాకైతే 4 కౌంటర్ వచ్చింది. ఇంకా అక్కడికి పోయి ఇంకా మేము ఆధార్ కార్డులు అయితే మనకు ఒరిజినల్ కావాలంటండి, అది మాకు తెలీదు. ఎట్లో నాకు తెలిసిన వేరే అమ్మాయి ఉంటే తను చెప్పింది. ఇక్కడైతే ఫోటో అవంతా మనకు ఆధార్ కార్డులు ఎట్లా తీస్తామో, అంటే మెయిన్ ఆధార్ కార్డు మనం తీసుకుంటాం కదా, సో అట్లయితే మన ఫోటో తీసుకొని వాళ్ళు మనకు టికెట్ ఇస్తారండి. టికెట్ తీసుకొని పైకి వెళ్ళిపోతే మనకు హ్యాపీగా ఇంకా దర్శనం అయిపోతుంది. ఇక్కడ బస్ స్టాండ్ పక్కనే, ఇది బస్ స్టాండ్ పక్కన, ఇది టికెట్ కౌంటర్ పక్కనే ఇదంతా షాప్స్ అయితే పెట్టున్నారు. ఇక్కడ చాలా టిఫిన్ షాప్స్ అయితే చాలా బాగుందండి. అక్కడైతే ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. మనము అంటాం కదా రెస్టారెంట్లోనే తినాలి అది ఇది అనేసి, లేదు, రోడ్ సైడ్ కూడా వాళ్ళు ఫ్రెష్గా మంచిగా చేయిస్తారు మన కళ్ళెదురుగా. సో టికెట్లు అయితే తీసుకునేసాము. ఇంకా బస్ స్టాప్కి అయితే మళ్ళీ తిరిగి వచ్చేసి ఇంకా తిరుమల బస్ అయితే ఎక్కేసాము. ఇక్కడైతే ఒక 4 నెంబర్స్ 5 నెంబర్స్కే బస్సు పైకి వెళ్ళిందండి. పాపం చాలా వాళ్ళు తక్కువ జనాభాతోనే పాపం ఇంకా టైంకి వాళ్ళు పైకి వెళ్ళాలి కదా అనేసి వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఇది వచ్చి మేము అప్ అండ్ డౌన్ రెండు ఇద్దరు అంటే పోవడానికి మళ్ళీ తిరిగి రావడానికి బస్సులో దానికోసం అనేసి తీసేసుకున్నాను, మళ్ళీ ఎందుకు అనేసి. ఇంకా ఆ రోజే శ్రీరామనవమి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. బస్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉన్నిందండి ఆ నైట్ టైము. ఎప్పుడూ రాలేదు మేము ముగ్గురము.
ఇదే ఫస్ట్ టైము. నాకు చాలా టెన్షన్ వేసింది, అంటే ఎట్లవుతుందో ఏమో అనేసి. కానీ ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అంతా ప్రశాంతంగా అయిపోయింది. దర్శనం కూడా చాలా బాగా అయిపోయింది. చూపిస్తాను ఇంకా పోను పోను. అంటే ఇక్కడ వచ్చి ఇది మనం చెత్త బస్సులో ఎక్కడ పడితే అక్కడ వేస్తాం కదండి. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. అట్లా డస్ట్బిన్ పెట్టడం వల్ల మొత్తం వాళ్ళు అక్కడ పడేసుకోవచ్చు కదా ఏమైనా చెత్త ఉన్నా అది. ఇంకా లోపలికైతే మేము స్టార్ట్ అయిపోయాము తిరుమల ఎంట్రన్స్కి అయితే. చూడండి వ్యూ అయితే తిరుపతి అందాలు చాలా బాగుందండి. ఇక్కడైతే వాళ్ళు చెకింగ్ కూడా చేశారండి మధ్యలో మన బ్యాగ్లలో ఏమైనా ఉందా అనేసి. ఇంకా దిగేసాము అక్కడికైతే తిరుపతిలో, తిరుమలలో సారీ తిరుమలలో అయితే దిగేసాము. ఇంకా అట్లా నడుచుకొని వెళ్ళాము. వచ్చే దారిలోనే మళ్ళా వాళ్ళు మళ్ళీ రిటర్న్ పోయామండి. చాలా కష్టమైంది. ఇంకా ఫైనల్గా ఒక గుండు ముందరే అనేసి ఒక ఫోటో తీసుకున్నాము. ఇంకొక 10 మినిట్స్లో గుండు చేయించేసుకొని ఇంకా ఇట్లా రెడీ అయిపోయాం దర్శనానికి అయితే. దర్శనం అయితే ఇంకా 10 గంటలకి, ఆదివారం 10 గంటలకి ఇచ్చారు. కానీ లక్కీగా మాకు వాళ్ళు పంపించలేదండి. ఒక హాఫ్ అన్ అవర్ మైన అట్లే పడుకో ఉన్నాం మేము. సర్లే 10 o'clock కదా ఆఫ్టర్నూన్ వదులుతారన్నారు. ఇంకా ఎట్లా లక్కీగా వదిలేశారు. లగేజ్ అంతా అక్కడ పెట్టేశాము ఒక చోట కళ్యాణ్ కట్ట దగ్గర. ఇంక ఇక్కడైతే సెల్ ఫోన్స్ అవంతా పెట్టేసుకొని అంతా దర్శనం అయిపోయింది. తిరుక్కొని వచ్చేసాము. గబగబా దర్శనం అయిపోయిందండి. జస్ట్ 3 o'clock లోపలికి వెళ్ళాము. ఇంకా 1:30 అంటే 1.5 అవర్ పట్టింది అంతే. 4:30 లోపల వచ్చేసాము. ఫైనల్గా అంతా అయిపోయింది. బ్యాగులు తీసుకున్నాము, మొబైల్స్ తీసేసుకున్నాము. ఇక్కడైతే రుద్రాక్షలు అవంతా ఇక్కడ పెట్టున్నారు. చాలా బాగుందండి. ఇవి రుద్రాక్ష కట్టలంట అట్లా. ఇంకా అంతా అయిపోయింది దర్శనం. మళ్ళా బస్ ఎక్కేసాము రిటర్ను. ఇది అండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఆ రోజు మేము ఆదివారం రోజు తిరిగి వచ్చేసాం కదా, ఇంకా ఆఫ్టర్నూన్ లోపల వచ్చేసాము. సో ఇంకా శ్రీరామనవమి కదా అనేసి ఇంకా గుగ్గుళ్ళు, పానకము, వడపప్పు, ఇంకా దేవుడి ప్రసాదము, లడ్డు అవంతా పెట్టేశాను. ఇంకా అదంతా చేసేసుకొని సాయంత్రం టెంకాయ కొట్టేసుకున్నాము. ఎవరైనా తిరుమలకి పోయి వస్తే టెంకాయ కొట్టుకుంటారు కదండి, అంటే పిల్లలకి తలనీలాలు ఇస్తే, అందుకోసం అనేసి. ఇంక ఇదైతే మొత్తం పూజ అయితే నేను చేసేసుకున్నాను ఇంటికి వచ్చి అయితే. మీరు నా వీడియో చూసి అంటే <laughs> ఇష్టపడి ఉంటారనుకుంటున్నాను. ఇంకా అంతేనండి. Thank you so much for watching.